హాయ్ అండి, good evening, welcome to our channel All in One Anil. కొంచెం నోరు తిరగదులేండి, ఏమనుకోవద్దు. అంటే ఛానల్ All in One ఎట్టా ఉంది కదా, ఆ మాదిరిగా అనమాట. ఇంకొక వీడియోలోకి స్వాగతం. నేను చెప్పే కదండి, ఇట్లా సన్సెట్ సన్ రైజ్ అప్పుడు భలే ఉంటుంది మా ఊరు. చూడండి ఎట్టుందో, అదిగో నా సాగరంగా అట్మాస్ఫియర్ బాగుంటుంది. వీళ్ళు చూడండి డ్యాన్స్లు వేస్తున్నారు. ఇందు మూలంగా మీకు చెప్పదలిసేది ఏంటంటే, మన కాదు మీకు కాదు, మన వ్యూయర్స్కి.
దాని మీద నుండి పడిపోతాయండి. అయితే
సిరిదిగమ్మ పడిపోతావు, ఒక పక్కన లెగిసిపోయింది అనుకో డామ్ అని పడతావు. అయితే మన ఝాన్సీ గారు చూడండి, దీన్ని అయితే చుట్టి పెట్టారు. మన చిన్నప్పుడు క్యాసెట్ రీల్ క్యాసెట్లు ఉంటాయి చూసారా, అట్లా ఉంది అమ్మా.
ఇది కాదు నాన్న, ఇది కాదు ఫస్ట్ వెళ్ళాల్సింది.
అయితే పిల్లలు తీసుకొచ్చి అంపటినే దీన్ని ఇక్కడ వేసారు. శ్రీ పడతావమ్మా,
ఎక్సర్సైజ్ చేస్తున్నా.
హాయ్ చెప్పరా మీరు?
హాయ్.
ఇకపోతే దీన్ని పని అయితే చూసి ఇక్కడ పెట్టి ఒక్కసారి ఓవరకట జారిందంటే మొత్తం ఊడిపోయిద్ది, చేసిన శ్రమ అంతా వృధా అయిపోయిద్ది. ఓకే, జాగ్రత్త కింద పెట్టిన వస్తున్నాలత.
నేను వస్తానా?
ఇకపోతే ఏడికి వెళ్తారు ఏడికే.
చూడండి.
మన ఝాన్సీ గారు ఇక్కడ ఏదో చేస్తా ఉన్నారు. ఝాన్సీ ఏం తాడు కడుతున్నా, చూడుకోకుండా వస్తే మెడక దగ్గర పడతారనే. ఇది ఇక్కడ కట్టిందండి తాడు. ఆహా, ఈ తీగ కోసమా? ఏదో పాదు వచ్చిందండి, బీర కాకర ఇది
అది ఒకసారి.
ఇట్ట పెడతాలే. ఇదిగోండి, ఈ కాకర తీగ కోసం ఓ పడిపోతుంది. కాకర తీగ కోసం అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఇగో వంకాయ చెట్లు ఉండే, మేము చూపించదలుచుకోవాలి మీకు. ఒక సిస్టర్ అయితే అన్న వంకాయలు చూపించి చూపించి చంపేసేటట్టుండవు అని చెప్పి కామెంట్ పెట్టింది. కానీ మీకు చూపించాలని ఆశగా ఉంది, ఎందుకంటే చాలా కాయలు వచ్చింది, రేపు కొయ్యాలి వాటిని. ఏం ఝాన్సీ?
అవును, అంటే
అయినా చూపిస్తా సిస్టర్, ఏమనుకోవద్దు. అక్క మీరు కామెంట్ పెట్టారు పొన్నగంటి కూర ఉన్నట్టుంది, స్లోగా చూపించు అని. ఎస్, ఇదైతే పొన్నగంటి కూర అక్క. మనకి చాలల్లో చాలా విరివిగా పెరిగిద్ది అనమాట. కాకపోతే మనకి ఈ ఇసుకలో కూడా వచ్చేసింది ఇది.
అంటే చేల మట్టి కదా ఇది.
చేలో మట్టే కదా. చూడండి, ఇదంతా పొన్నగంటి కూర.
వండాలి ఒక రోజు వీడియో.
కొంచెం పైకి కూడా పాకింది. ఇదిగో ఇది కూడా అదే. మనకైతే ఇదిగో ఈ విధంగా ఉంది. ఇంకెక్కడే ఉంది, ఇంకటు లేదా? అటు పెద్దగా లేదులే.
లోపల ఉందనుకుంటా ఇంట్లో.
ఇంట్లో ఉందా? ఇంట్లో కూడా ఉందా? చూద్దాం అయితే ఇంట్లోకి వెళ్ళి. ఇది ఝాన్సీ ట్రా.
ఈ ఆకులు చూడు ఝాన్సీ ఎంత ఎంత అవుతున్నాయో.
ఎత్తన్నాయి ఎత్తనాలు.
అరిచేయిని దాటిపోయింది. ఏ విత్తనాలు? ఆహా, ఈ ఆవాలా? అబ్బో, ఆవాలేనా?
ఆవాలయ్యి
ఏ వాలు?
ఆవాలు
ఒరే నాయనా, మన ఇంటి ముందు ఆవాలు పెరుగుతున్నాయా? మంచిది. నువ్వు వచ్చి ఒక్కసారి సిస్టర్ బాధపడ్డా కానీ అది చూపిస్తే వంకకాయలు.
వేసేస్తుంది. వస్తున్నా ఉంది
నీకు ఈ సన్న తీగ ఆపిద్ది అనుకుంటున్నావా?
ఇదా ఆపిద్ది.
దీని మొదలు ఎక్కడా? ఇదా, ఇదిగోండి దీని మొదలు. ఇది ఇక్కడ నుంచి 2 తీగలు అయితే వచ్చినాయి. ఇప్పుడు చాల్లోకి వెళ్ళిద్ది గిట్ట.
చాలాగా అటు నుంచి ఇటు ఇట్ట పెట్టుకుంటే అవి పైన కింద ఇట్ట కాసి కనపడతా ఉంటాయి. మన కింద ఏడుందని ఇటు దేవులాడుతుంది.
అంటే నువ్వు ఈ తీగే దాన్ని ఆపిద్ది అనుకుంటున్నావు. సరే, ఆశపడటంలో తప్పులేదు కానీ ఇట్రా వంకాయలు చూపి.
మళ్ళీ మొత్తం అల్లేస్తాను.
ఇంకొక విషయం నిర్ణయం ఏం తీసుకున్నాం అంటే, మొన్నటిదాకా ఆ లావు కాయ ఉంది కదండి వంకాయ, దాన్ని
అంటే ఈ తీగ అల్లడానికి కారణం బీరకాయలు కూడా పెట్టానండి. బీరపాదులు అదిగో మొక్క వచ్చింది ఆల్రెడీ.
ఝాన్సీ ఆవాల చెట్లు నేను ఇది ఒక్కటే చూసి ఎన్ని వస్తున్నాయిగా.
మరి ఏం కావాలి,
ఒరే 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 ఒరే, ఇదిగోండి, ఇదిగో పువ్వు, ఆవాలకు పువ్వు వచ్చింది.
పువ్వు వచ్చింది అనుకుంటా కదా. అమ్మో దేవుని స్తోత్రం నాయన, నేను అసలు ఆవాలు తిని లేదు.
ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ కూడా వచ్చింది, ఈ పెద్ద చెట్టుకు కూడా వచ్చింది ఆవాలు.
ఈగ
ఇదిగోండి, అదిగో అక్కడ.
ఈగ అదిగో బీరకాయ మొక్క పెట్టారు అదిగో చూపి.
సరే, ఏది నువ్వు పెట్టా ఐసిరేసి వచ్చింది అదే, ఇదేగా.
ఆహా అదిగో మళ్ళీ ఆడ కనకంబరాలు కాడ.
సరే అది ఓకే, కానీ ఈ ఏరుశనగ పప్పులు మాత్రం రావు ఝాన్సీ, ఖచ్చితంగా నువ్వైతే ఆశపడద్దు.
సరేలే, వస్తే వచ్చినాయి లేక
అసలు ఎంత ఎత్తు వత్తమే ఆశ్చర్యం.
ఈడ గుమ్మడికాయ మొక్క పెట్టాను.
సరే రా చెబుతారా. ఆ లావు కాయ కాడకైతే తీసుకెళ్ళనులేండి, ఇప్పుడు తర్వాత తీసుకెళ్తా. ఏం జరిగిందంటే మొన్నటిదాకా వెనక జరుగు, మొన్నటిదా అంత వెనక్కి వెళ్ళావా? మొన్నటిదాకా అయితే ఇత్తనాలు కుదిలి పెడదామని అనుకున్నాం, మీరు కూడా చెప్పారు మొదటికాయ. కాకపోతే ఆ మొదటికాయ ఇత్తనాలు తీసి మనం జాగ్రత్త చేసి ఎంత చేసే వరకు ఆ కాయ ఏమైపోయిద్దో. మనకైతే ఇత్తనాలు ఈ నారు అందుబాటులో ఉంటాయి కాబట్టి వాటిని అయితే తెచ్చి నాటుకుందాం. ఈ కాయనైతే కూర వండుకుందాం. రా ఇప్పుడైతే వంకాయలు కూర్చుని చూపిస్తానండి. కూరకు సరిపోయాన్ని కాసినాయి మనకి. సరే పడతామా? అన్నీ ఈ చెట్టుకే కాసినాయా?
అదిగో.
మనం మొట్టమొదటి కాయ అయితే
ఆ కాయ వద్దులే ఝాన్సీ, ఎందుకు ఆ కాయనే చూపిస్తున్నావు అంటారు.
మరి దీన్నే చూపిన మొదల్లా.
ఝాన్సీ ముదిరింది కాయ, ముదిరిపోయింది.
ఆహా, లేదు లేదు, హైబ్రిడ్ అనుకుంటా.
అది పెద్ద కాయ అండి, దానిపైన ఇంకొకటి ఉంది చూడు.
ఇదిగో
ఇదిగో ఏడొకటే,
అవి ఇంకా తయారవ్వాలి. ఇదిగో
ఇది కింద కింద చెట్టు యాకు దిగి.
ఇది ఒక కాయ,
ఎస్, ఈ రెండు కాయలు
అది పెద్దదే.
ఇంకోటి ఉందిరా, సరిపోతాయి రేపు మనం.
పెద్దదా? ఆ పెద్ద కాయి, ఈ పెద్ద కాయి, ఇంకా
ఇంకో పెద్ద కాయ ఉందిరా.
ఇదిగో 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 రానా.
ఏది?
అమ్మ ఊడిపోతాయి, ఆగరాయి రా.
అబ్బో
కనబడిందా?
బాగుంది. సారా
గీత వచ్చిందా? కాయ ఉంది, కాయ
ఈ మూడు కాయలు కూర సరిపోతాయి నీ ఒపీనియనా?
సరిపోతాయి.
సరిపోతుంది. లేదా ముగ్గురు మూడు కాయలు లేపు పెడతారు.
వద్దు, ఏపితే లోపల ఉడకదు, పెద్ద కాయలు అయినాయి కదా, కోస్తే కూర ఉండు.
ఆహా, కారం చేయాలి లెక్క అసలుకి. ఫస్ట్ అదేగా నేను చేస్తానని చెప్పింది.
ఇకపోతే
హలో, మాట్లాడాను నేను.
ఏమన్నా
కాకరే కారం, వంకాయ కారంగా చెప్పింది.
సరే చెయ్యి.
సరే సిరిగా
ఇకపోతే మొన్న ఇట్లా సరి చేసుకుంటే ఒక అతను కామెంట్ పెట్టాడు, నేను హైడ్ చేసానులేండి. ఆ జుట్టు సరి చేసుకుంటే సరిపోతుంది నీకు, ఓవర్ యాక్షన్ అని చెప్పి అన్నాడు. బ్రదర్ మగవాళ్ళం కదా, మగవాళ్ళైన ఆడవాళ్ళని ఇట్ట ఉందనుకోండి, కనీసం ఇట్ట అనుకోమా బ్రదర్ జుట్టు, దాన్ని కూడా భూతార్థం పెట్టుకుని చూస్తారండి బ్రదర్. మిమ్మల్ని అయితే నేను హైడ్ చేశా, సారీ ఫర్ that. ఇకైతే ఇక ఈ వనానికి, ఇదిగో మీకు కనిపించే ఈ వనానికి, గార్డెన్కి ఒక అక్క అయితే, ఆగమ్మా సిరి తలకాయ ఉంది కదండి, తలకాయ మీద చేయి పెట్టా, చేయి పడుతుంది మళ్ళీ దీనికి కూడా బ్యాడ్ అనుకుంటారేమో, అట్లాంటివి ఏమొద్దు. నీకేమైనా ఇబ్బందిగా ఉందా సిరి? ఇట్లా అంటుంది ఫోన్ ఊగింది చూసారు కదా మీరు. ఈ వనానికి అయితే అదే ఈ గార్డెన్కి అయితే పేరు పెట్టమన్నారు. ఝాన్సీ నేను మధ్యాహ్నం కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఏం పేరు పెడదాం ఏం పేరు పెడదామని, అట్లా కాదు అన్నప్పుడు మేమైతే ఒక పేరుని సజెస్ట్ చేసాం.
ఝాన్సీ రాణి అని పెట్టింది.
దేనికో పెట్టాలనుకున్నాం కదా అంతకుముందు ఈ పేరు, దేనికి
హోటల్కి రకరకాలు అనుకున్న తర్వాత హోటల్ సితార్ అయ్యింది.
హోటల్కి కూడా అనుకున్నప్పుడు సితార్ని కన్ఫర్మ్ చేసాం. కానీ ఈ గార్డెన్కి అయితే
సితార్ని డామినేట్ చేయాలని ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే ఆవిడ గారు ఎవరికైనా సరే హోటల్ సితారా నాది, హోటల్ సితారా నాది అని చెప్పి చెబుతుంది.
అని అవుతుంది. అందుకని చెప్పేసి మీరైతే గెస్ చేయండి, 5 సెకండ్లో టైం ఇస్తా, ఏం పెడుతున్నాము. 1 2 3 4 5. ఖచ్చితంగా గెస్ చేసి ఉంటారు. రివీల్ చేస్తున్నా మన గార్డెన్ పేరు సాస్ గార్డెన్. ఏ సిరి ఏందండి సాస్ గార్డెన్ అంటే? సాస్కి స్పెల్లింగ్ ఏం Jhansi?
SAS
SAS
S SAS sauce అంటే ఎస్ఏఎస్ గార్డెన్ అనొచ్చు, కానీ ఎస్ఏఎస్ సాస్ అయ్యిద్ది కదా ఒక మాదిరిగా అని చెప్పి సాస్ అని పెట్టా. దీనికి ఫుల్ ఫామ్ మీ అందరికీ ఇప్పటికే తెలిసిపోయింది. S for Siri, A for Ansi, S for Sitara.
Ansi Sitara, Siri Ansi Sitara.
ఎట్లా ఉంది? బాగుందా? అదండి SAS Siri Ansi Sitara garden అనమాట ఇది. సాస్ గార్డెన్ అని అయితే పిలుద్దాం, ఓకేనా?
Short కట్ల sauce garden.
Short కట్లో సాస్ గార్డెన్ అనమాట. అలా అయితే ఈరోజు నామకరణం చేసాం. Happy birthday garden, happy birthday garden, happy birthday sauce garden,
Birthday cake అది
cake ఇదిగో.
happy birthday to you. అదనమాట నామకరణం అయితే చేసాం. ఇక నుంచి మనం దీన్ని సాస్ గార్డెన్గా పిలుచుకుందాం. ఓకే సిరి? ఇక మనం మంచం వెళ్దాం చేసి.
మనం కాదు, నువ్వు మంచం అల్లాలి, నేను వెళ్ళి పని చేసుకోవాలి.
నాకు తప్పదులే పద. ఈ గార్డెన్ పేరేం తెలుసా?
అది చేతురా నాన్న.
Sauce garden. ఓ కాదురా, SAS Siri Ansi Sitara.
sauce అంటే దాంట్లో వేసుకుంది అంటారుగా.
ఓయ్ ఆ సాస్ కాదు, ఇంట్లో వేసుకుంటారు అది కాదు. సితారా పేరు పెట్టేసాం. సితారా ఇదిగో మడ్డి మడ్డిగా ఉంది.
అబ్బో ఏం పోట్లాడిందో చూడు.
ఇక ఈ గార్డెన్ ఉంది, తోటను చూసా, దీనికి పేరు పెట్టాంగా సాస్ గార్డెన్ అను.
కాదు.
సరే పద, సరే పద, వెళ్ళే ఇది అలదా. ఝాన్సీ ఇటు ఇంకో విషయం ఏంటంటే రేపు కారుకి వెళ్తున్నా నేను, సురేష్, సుబ్బారామయ్య, చాలా కార్లు.
అవునా? అబ్బో మేము రామా?
అంటే మీరు వచ్చే కారు కాదు, అదేదో మీటింగ్ అంట. ఇంకోళ్ళు రేపు ఉండొచ్చేమో, ఉంటే చేస్తా, లేకపోతే చేసుకో.
ఎప్పుడు వెళ్తా? టిఫిన్ కొంటావుగా.
అదండి సంగతి. ఇంకోళ్ళు అయితే రేపు గోయింగ్. అంతే, వెళ్ళి మంచం వెళ్దాం ఫాస్ట్గా.
నాకు తెలుసు ఇంకొల్లు.
తెలుసు, ఎందుకంటే ఆడు సురేంద్ర ఆడే కదా.
నేను ఎన్నిసార్లు వెళ్ళాను అక్కడికి ఇంకొల్లు.
అవును సరే బ్రో, నువ్వు నాకు సహాయంగా ఉంటే.
దా వా వా.
అసలు అన్నీ అనకముందే రా అన్నాడు చూసారా. లేవండి లేవండి లేవండి.
మా ఇదిగోండి, ఇదైతే మనకి ఒక ఇచ్చే సరిపోయింది.
ఇదేంది?
అంటే అది పెద్దది కదా, మనం ఇంకా ఈ లూజ్ అంతా లాగితే ఇంకా సరిపోవచ్చు. చాలా అంటే చాలా లూజ్గా ఉంది చూసారా.
నానా ఈ మంచం నేనే. నేను కూడా కూర్చున్నా.
మీ ముగ్గురికి డబల్ కట్ట మంచం అమ్మా. సరే మిల్కీ బ్రో రా.
నేను మొత్తం అక్కడే కూడుకుంటా.
రే ఆటలు కాదు గేట్లు కాదు రా, ఎంతసేపు? అరే రారా, పొద్దుకు పోతున్నారా మిల్కీ. సూర్యుడు కూడా వెళ్ళిపోయాడు రా.
చంద్ర చూడు.
అరే తొందరగా చెప్పరా, బచ్చాలు ఆట ఆడుతున్నాడు. మించాడు అటు సిడ్డి అంటే చెప్పరా.
చిన్న మూతకెళ్ళి
చిన్న మూతకెళ్ళి అంటే కొట్టరా బాయ్.
ఈ సిద్ధి బద్దలు కాదు. అబ్బా
మిల్కీ నువ్వు నిజంగా కొడతావంట్రా?
నీది బద్దలు కాదు, నీది బద్దలు కాదులే.
కొట్రా. ఏ బ్రో హైఫై ఒక ఆట అన్నావు రా, ఇక్కడ రా. లేకు లేకు.
ఈ మూతలు తీసుకున్నా అత్త మూతలు. ఓయ్
బాగా కొట్టావు బ్రో. సరే రా సితారా. అవి కాదమ్మా, అవి కాదు మా ఝాన్సీ రాణి బాసపడలేసిన చక్కగా కూర్చున్నావు. పట్టుకోమా. సరే
అన్నా
లాగే రెండోది.
భలే ఉంది చూడు ఇది.
సరే లాగు,
అక్కడ
వదలొద్దు, లూజ్ వదలొద్దు. ఇదిగో ఏంది
ఎక్కడ పడతాయే?
లూజ్ చాలా వచ్చింది, లాగు సరిపోయింది.
మొత్తం చిన్న మూతలేరయ్యా.
ఇట్లా కవర్ చేద్దాం. ఇది జస్ట్ ముడండి, మనకి కొంచెం చాలా ఇక్కడ. అయినా ఇది కాళ్ళకి వెళ్ళి వదిలిపెట్టేదే కదా, నో ప్రాబ్లం. సౌండ్ చూసారా? రా సౌండ్, డ్రమ్
అవును అవును.
సౌండ్ అంత టైట్ వేసాం. ఇప్పుడు మంచం వాళ్ళ వాళ్ళు ముందు పడుకోవాలంటారు కాబట్టి
ఏ
ఎట్టుంది ఝాన్సీ?
హ్యాపీ బర్త్డే పాట పాడలేదుగా.
పాతియాగా బాగుందండి. ఇక ఝాన్సీ ఇట్లా పడుకుంటే ఆ చందమామ చుక్కలే కనపడుతున్నాయి.
ఏది?
ఎంత బాగుంది తెలుసా ఎండాకాలంలో వేసుకుంటే ఇక్కడ.
అరే కర్ర అడుగు మీకా ఏనండి?
బా రాయల్టీ రాజస్వామి అన్నట్టు. ఇటు చెబుతా. ఇంతకే ఈ మంచానికి ఎంత ఖర్చు అయింది తెలుసుగా? 620 రూపాయలు ఖర్చు అయింది. 620 రూపాయలకైతే మనకి ఈ మంచం ఇట్లా తయారైందండి. చాలా హ్యాపీ. కాకపోతే నాకు ఈ మంచం సరిపోయింది అనేసి కాళ్ళ కాడికి
సోతాకు సరిపోయిందని చెప్పినా నీకు తెలియాలి.
కరెక్ట్గా 5.5 అడుగులు 5-6 ఉందండి మంచం. మన హైట్ అంతే సరిపోయిద్ది. ఈ రాత్రి దీని మీద పవళిస్తా.
పొద్దుగు పోయింది సరేనయ్యా, పట్టుకో ఇది.
ఓయ్ మర్చిపోయి లైట్లకి జాయింట్ వేయాలి అవన్నీ తెగిపోయినాయి.
ఏ ప్లాస్టర్ అయితే
ఎట్టుందా మంచం?
మంచం బాగుంది.
సరే పద మరి.
పోతుంది, పోయింది.
లైట్ ఏదిరా?
లేదు,
లైట్ పెట్టకుండా లైట్ ఎట్ట వెలిగిద్ది బ్రో?
లైట్ ఎప్పుడు తీసారు? మన నుంచి అక్కడ చూస్తూనే ఉన్నా.
సక్సెస్.
దాంట్లో ఎలగల హోటల్ అది.
హోటల్ లోపల పెట్టాలి. వెలిగిందా? పట్టుకో మాత, తీసుకుని పద. This is your పరికరములు.
ఓ మాత, సినిమా చూసావన్నా? ఆ సినిమాలో ఓ మాత పొద్దున్నే పొద్దున్నే
ఏందమ్మా అవతారం ఏంది?
అది కావాలి
సింహరాశిలో పిల్లదానివి ఇట్లా.
మా వదినగా అయిపోయింది. అక్క ఇటు అక్క
పద.
ఇక చెప్పులు బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉండి నువ్వు ఇంకా బాగుండవు.
సరిపోయాడు.
నా ప్లాస్టర్ పొద్దున్నే ఇవ్వచ్చా?
ఝాన్సీ ఆత్మ ఎడ తిరుగుతుందో?
ఏది?
ఇదిగో ఇగో ఇటు వచ్చింది, ఇగో ఇటు వెళ్తుంది ఆత్మ.
అదేందో లైట్ వెళ్తురు.
ఇదిగో పైకి వెళ్తుంది ఆత్మ.
అవును, ఏంటి అది నిజంగానే?
లైట్ ఆత్మ అది,
అదిగో.
ఫోన్ లైట్ అది. అంతేలే.
ఫోన్ లైట్ కాదు, ఆ లైటే. ఆ లైట్ రిఫ్లెక్షను ఇక్కడ పడుతుంది,
ఏంది దోన వస్తుంది.
కనపడుతుందా? ఇక లైట్ లాగా నీకు ఇంకా క్లారిఫై చేస్తారా? ఇదిగో ఝాన్సీ, క్లారిటీ వచ్చిందా? ఇదిగో ఇది లైట్ యొక్క ఆత్మ.
వచ్చింది.
అది వైర్ కనపడుతుందా? ఇదిగో వైర్ కనపడుతుందా?
కనపడింది.
అదే నా సామరంగా దీన్ని కానీ దీనికి ఇస్తే దేనికన్నా ఈ మనోళ్ళు ఉంటారు కదా మెంబర్స్, ఇంకేమన్నా ఆత్మ కనపడింది ఆత్మ కనపడింది అంటారు. అది ఆత్మ, లైట్ యొక్క ఆత్మ అది. పదండి.
పడతావు
హోటల్ కట్టలేదు కదా.
కట్టేసిరా.